నలభై సంవత్సరాల వరకు ఎలా తిన్నా, ఎలా తిరిగినా, ఎప్పుడు తిన్నా, ఏ వేళకి తిన్నా పెద్దగా సమస్యలు రావు. కానీ నలభై తర్వాత దేహంలో చాలా మార్పులు వస్తూ ఉంటాయి. మనకు ఆ మార్పులు తెలుస్తూ ఉంటాయి. జుట్టు నెరిసిపోతూ ఉంటుంది, చూపు తగ్గుతూ ఉంటుంది, అలాగే కాళ్ళు మోకాళ్ళు పట్టేస్తూ ఉంటాయి. అంతవరకు పరుగులు తీసిన వయసు పది అడుగులు నడిచేసరికి ఆయాస పట్టడం జరుగుతుంది. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దానికి కారణం ఏమిటంటే, గతంలో మనిషి డెబ్భై ఎనభై సంవత్సరాలు వచ్చినా కానీ పొలానికి వెళ్ళి కష్టపడేవాడు, పార కొట్టేవాడు, వ్యవసాయం చేసేవాడు, సైకిల్ తొక్కేవాడు, నడిచి వెళ్ళేవాడు. కానీ వాడు మన ఇంట్లోంచి బయటకు రాగానే బైకో కారు ఎక్కి వెళుతున్నామే తప్ప పది అడుగులు కూడా నడవట్లేదు, శారీరకమైనటువంటి శ్రమ చేయటం లేదు. కానీ ఇవన్నీ పక్కన పెట్టేసి రాత్రి పదకొండింటికి బిర్యానీలు తింటాం, ఒంటి గంటలకు పార్టీలు చేసుకోవటం, ఇలాంటివన్నీ వ్యతిరేకం. అంటే మన దేహానికి వ్యతిరేకమైనటువంటి చర్యలు మనం చేస్తున్నాం. ఈ కారణంగా అనేక సమస్యలు వచ్చి పడుతున్నాయి. అయితే నలభై సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరో కూడా రాత్రి సమయాల్లో రైట్ రైస్ ఐటమ్స్ కానీ భోజనం చేయడం కానీ తగ్గించాలి. దానికి కారణం ఏమిట్రా అంటే అది లివర్ మీద ఒత్తిడి తీసుకొస్తుంది. ఈ నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మన బాడీ మనకు పైకి కనిపిస్తున్నట్టుగా ఉండదు. మూడు కోట్ల యాభై లక్షల సెల్స్తో నిర్మితమవుతుంది. ఈ సెల్ తనకి ఎంత కావాలో అంతే తీసుకుని అంతే వాడుకుని మనం తినేసిన ఆహారాన్ని అంతటినీ కూడా లివర్లో వదిలేస్తుంది. ఈ లివర్ ఏం చేస్తుంది, దాన్ని ఫ్యాట్గా కొవ్వుగా మార్చేసి బాడీకి పంపించేస్తుంది. అందుకే విపరీతంగా పొట్ట రావటం, ఒళ్ళు రావటం జరుగుతుంది. పొట్ట వచ్చింది, ఒళ్ళు వచ్చింది, మనకేం పర్వాలేదు అనుకున్నట్టయితే దీని ఒత్తిడి ఎక్కడ పడుతుంది? మోకాళ్ళ మీద పడుతుంది, హార్ట్ మీద పడుతుంది. అందుకే ఈ రోజున చాలా వరకు మనం హార్ట్ కంప్లైంట్లు చూస్తున్నాం. అలాగే మోకాళ్ళు అరిగిపోవటం, మళ్ళీ వాటికి శస్త్రచికిత్సలు చేయించుకోవడం జరుగుతుంది. అసలు ఇదంతా ఎందుకు? నలభై తర్వాత రాత్రి సమయాల్లో ఆహారం తీసుకోవడం మానేసి, అంటే రైస్ ఆహారం తీసుకోవడం మానేసి చక్కగా ఏడు ఏడున్నర కల్లా కొన్ని ఫ్రూట్స్ కానీ లేదు సింపుల్ ఆహారం కానీ తీసుకుని ఒక గంట గంటన్నర రెస్ట్ తర్వాత ఒక తొమ్మిదింటికో తొమ్మిదిన్నరకో పదింటికో మీ ఇష్టం. ఇవాళ టీవీలు వచ్చాయి కాబట్టి పదకొండు దాకా మెలుకువగా ఉంటారు.
అవి చూస్తూ నిద్రపోయినా పర్వాలేదు. అంతే తప్ప రాత్రి పదకొండింటికి తిని పదకొండున్నరకి చేయి కడుగుతూనే మంచం మీద పడుకుంటే ఈ తిన్న ఆహారాన్ని లివర్ ఏం చేయాలో తెలియదు.
மத்தியானம் சாப்பிடணும்.
ఎందుకు మీరు ఎప్పుడైతే నిద్రపోతారో బ్రెయిన్ తన వర్క్ను తగ్గించేస్తుంది. ఈ తగ్గించడంలో అంతవరకు డెబ్భై ఏడు సార్లు కొట్టుకున్న హార్ట్ యాభై ఐదు సార్లకి వస్తుంది.
காலையில
లివర్ ఫంక్షన్ కూడా నెమ్మదిస్తుంది. అలా ప్రతి అవయవంలోనూ ఆ వర్క్ చేస్తాయి, కానీ సబ్కాన్షియస్ బ్రెయిన్ ఆర్డర్స్ ద్వారా వర్క్ చేస్తాయి తప్ప అవన్నీ కూడా వాటి స్పీడ్ని తగ్గిస్తాయి.
காலையில மத்தியான சாப்பாடு மிஸ் பண்ணுவாங்க.
ఈ స్పీడ్ని తగ్గించేసినప్పుడు లివర్ ఏం చేస్తుంది?
டேட் சிரப் பார்த்தீங்களா?
తిన్న ఆహారాన్ని కరెక్ట్గా జీర్ణం చేయలేకపోతుంది.
டேட் சிரப் சாப்பிடுவீங்களா?
దాంట్లో ఉత్పత్తి అయ్యే సిహెచ్సిఎల్ కాన్సన్ట్రేటెడ్ హైడ్రోక్లోరిక్ లెవెల్స్ తగ్గిపోతాయి. ఆ కారణంగా మనకి పొద్దున్నే గ్యాస్ ట్రబుల్స్ రావటం, పులి తేన్పులు రావటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
சக்கரை போடுறது டேட் சிரப் சாப்பிடுங்க. மாத்திரை.
ఇంకోటి వస్తుంది. దానికోసం మనం ఏవో రకరకాల మందులు వాడుతూ ఉంటాం. ఇవన్నీ అవసరమా? నైట్ టైం పడుకునే ముందు సింపుల్ ఫుడ్ తీసుకుని ఒక గంటన్నర రెండు గంటలు లివర్ వర్క్ చేయడానికి దానికి సమయం ఇచ్చి అప్పుడు నిద్రపోతే అదేమంటుంది, తిన్నది వంట పడుతుంది.
ஆ பார்த்தீங்களா? கண்ணு பார்த்தீங்களா? ஒன்லி டேட்ஸ் தான். எதுவுமே தொடவே இல்லை.
అందుకని మనం ఇష్టానికి తినేసి ఇష్టానికి పడుకుంటే బాడీ కంట్రోల్ తప్పిపోతుంది. ఎందుకు? ప్రకృతి శరీరానికంటూ ఒక నియమాన్ని విధించింది.
சால்ட் மட்டும் லைட்டாக யூஸ் பண்ணாலே போதும்.
మనం పశుపక్షాదులు కానీ పక్షులు చూడండి, అవి ఉదయం నాలుగు గంటలకు లేచి ఆరు గంటలకి అవి కూడా మనలాగే ఆహారం కోసం శ్రమ పడతాయి.
இந்த வண்டி வாங்கணும் எடுத்துமா?
ప్రపంచంలో ఏ ప్రాణికైనా సరే ఆహారం కోసం శ్రమ పడాల్సిందే, దానికి ఉచితంగా ఏది లభించదు. ఒక జింకను వేటాడాలి అంటే సింహం కానీ పులి కానీ చాలా తెలివిగా ప్రవర్తిస్తాయి.
ரொம்ப காஸ்ட்லி ப்ரோ இது. புதுசாக இப்போ இந்த மாதிரி
జింక వేగం గంటకి నూట పది కిలోమీటర్లు, అదే పులి వేగం ఎనభై కిలోమీటర్లు మాత్రం. కానీ ఇక్కడ జింక పులికి దొరికిపోతుంది. దేనికి దొరికిపోతుంది? నేను పట్టుబడిపోతాననే భయం దానిలో ఉంది, నేను పట్టుకుంటాననే ధైర్యం దీంట్లో ఉంటుంది.
காஸ்ட்லியா
కానీ పులికి తెలియదు అది జింక, అదో ప్రాణి అని. దానికి అది ఆహారం. ఒక్కొక్కసారి నోటికి అందినట్టే అంది జింకను తప్పించుకుపోతూ ఉంటుంది. ఆ రోజంతా కూడా ఆ పులి కానీ ఆ సింహం కానీ నిరాహారంగానే ఉంటుంది. అలాగే వాటికి ఏదన్నా అజీర్తి కానీ, మనకలాగే వాటికి రోగాలు వస్తాయి, రుసులు వస్తాయి, అన్నీ వస్తాయి. అది ప్రాణి. వాడికి అజీర్తి వంటిది కానీ లేదా దాని శరీరంలో మార్పులు కానీ గమనిస్తే కొన్ని రోజులు తిండి తినడం మానేస్తుంది. మన ఇంట్లో సర్వసాధారణంగా మనం చూసే పిల్లి, పిల్లికి మనకలాగే జలుబు చేస్తుంది.
புதுசாக இருக்கு பார்த்தா யூஸ் பண்ணேன். வெளியில் வாஷ் பேஷன் புதுசாக இல்லையான்னு அது மைண்டில் ஓடிட்டே இருக்குது.
జలుబు చేసినప్పుడు అది మీరు పాలు కాదు వెన్న కాదు ఏం పెట్టినా తినదు.
இன்ஜின் கொஞ்சம் தனியாக போச்சு.
అది పోయి కొత్తిమీర ఆకులు ఎక్కడ ఉంటే అవి తినేసేసి రెండు మూడు రోజుల పాటు ఏమీ తినకుండా ఉండిపోతుంది.
அது ஒரு சில பேர் ஹீட்டில் சுத்தமாக.
అప్పుడు దానికి ఆ జలుబు తగ్గుతుంది. మనలో కూడా చాలామందికి సైనస్ అవి వచ్చినప్పుడు పిల్లి కొరక వస్తుంది అంటాం, చూసారా?
అంటే మనతో పాటు పిల్లికి, పులి లాంటి జంతువులు కూడా జలుబు చేస్తుంది, జ్వరం వస్తుంది. అవి ప్రకృతిలో వైద్యాన్ని వాటి ద్వారా వెతుక్కుంటాయి, తింటున్నాయి. మరి మనం చంద్రమండలం మీద అడుగు పెడుతున్నా, మార్స్ మీద ప్రయాణం చేస్తున్నా, మనం మాత్రం మన ఇష్టాన్ని తింటున్నాం, మన ఇష్టాన్ని ప్రవర్తిస్తున్నాం. ప్రకృతి ప్రతి శరీరానికి ఒక విధి నియమాన్ని విధించింది. మనము తల్లి కడుపులో తొమ్మిది నెలలు ఉన్న తర్వాత బయటకు వస్తున్నాం. ఏ ప్రాణైనా అంతే. కానీ అవన్నీ మర్చిపోయి మనం భూమి మీదకి వచ్చిన తర్వాత తెలివితేటలు పెరిగిపోయి మన ఇష్టానికి మనం ప్రవర్తిస్తూ మన శరీరాన్ని మనమే నాశనం చేసుకుంటూ డాక్టర్లను ఆశ్రయిస్తూ లక్షల లక్షలు ఖర్చు పెట్టుకుంటూ అనుచితంగా ప్రవర్తిస్తున్నాం కానీ ఉచితంగా ప్రవర్తించట్లేదు. ఆయుర్వేదం అన్నది వీటి గురించి చాలా చక్కగా వివరిస్తుంది. సమయం ఉన్నప్పుడు మీరు ఆయుర్వేద చిట్కాలు అవి చూడటం, ఎందుకంటే ఇవాళ ప్రపంచం మీ చేతిలోనే ఉంది. మీరు మీ మొబైల్లో ఎన్నన్నా చూడొచ్చు. ఆరోగ్య సూత్రాలు పాటించండి, ఆనందంగా జీవించండి. Thanks a lot.